ఈవీఎంలకు భద్రత కట్టుదిట్టం చేయడం జరిగిందని కాకినాడ ఆర్ఓ వెంకట్రావు తెలిపారు. కాకినాడ నగరం రూరల్ కు చెందిన ఈవీఎం యంత్రాలను నగరంలోని జేఎన్టీయూ కళాశాలలో బందోబస్తు మధ్య స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచడం జరిగిందని కాకినాడ ఆర్ఓ వెంకట్రావు తెలిపారు.
కాకినాడ కార్పొరేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద కేంద్ర బలగాలతో పాటు పోలీసులు కూడా మూడంచెల భద్రత కాపలా కాయడం జరిగిందన్నారు. ఇద్దరు గజిటెడ్ అధికారుల పర్యవేక్షణలో నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. షిఫ్ట్ వారీగా అధికారులు విధులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈవీఎంల గురించి రాజకీయ నాయకులు ఎలాంటి అపోహలు వద్దని ఆయన సూచించారు.
Number 41 Kakinada city assembly కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి పోల్ అయినటువంటి ఈవీఎంస్, వీవీప్యాట్స్, అదేవిధంగా ఎలక్షన్ రిలేటెడ్ పేపర్స్ అన్నింటినీ కూడా JNTU civil engineering block first ఫ్లోర్లో అవన్నీ స్టోర్ చేయటం అనేది, స్టోర్ చేసి వాటిని ఆ తాళాలను కూడా రాజకీయ పార్టీలు అదేవిధంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క ప్రతినిధుల సమక్షంలో అండర్ కవరేజ్ ఆఫ్ వీడియోగ్రఫీతో అబ్జర్వర్ గారి సమక్షంలో వాటిని సీల్ చేయటం కూడా జరిగింది. అయితే ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల ప్రకారం ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా ఆ ఈవీఎంస్ యొక్క సీల్స్ని వెళ్ళి ఒకసారి తనిఖీ చేయమని చెప్పి ఆదేశాలు ఉన్నందున ప్రతిరోజు ఉదయం సాయంత్రం వెళ్ళి వాటిని తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటి భద్రతపై మరింత భరోసానిచ్చేందుకు గాను రెండు అసెంబ్లీ అదేవిధంగా పార్లమెంట్కి సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఇద్దరు గెస్టెడ్ ఆఫీసర్లు కూడా 24 గంటలు కూడా అక్కడ అవైలబుల్గా ఉండేటట్టు షిఫ్టుల వారీగా పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా క్యాండిడేట్స్ కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ యొక్క ప్రతినిధులు కూడా అక్కడ పెట్టుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం వాటిని తనిఖీ చేయడంతో పాటు గెస్టెడ్ అధికారుల యొక్క పర్యవేక్షణలో కూడా ఆ స్ట్రాంగ్ రూమ్ నిరంతరం నిఘా పెట్టి ఉంచడం జరిగింది. ఇది కౌంటింగ్ రోజు వరకు కూడా ఈ ఏర్పాటు అనేది చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఈ ఈవీఎంల భద్రతపై ఎటువంటి అనుమానాలు కూడా ఎటువంటి భయాలు కూడా ఉండాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. సెక్యూరిటీ కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే ఈవీఎంస్ ఉన్నాయో ఆ వాటి వద్ద సెంట్రల్ పారామిలిటరీ బలగాలను కూడా తనిఖీకి వాళ్ళు కాపలా కాస్తున్నారు. అదేవిధంగా మిగిలిన రెండు సర్కిల్స్లో కూడా పోలీసు, అదే స్టేట్ పోలీస్ వాళ్ళందరూ కూడా అక్కడ కూడా తనిఖీ ఉన్నారు. కాబట్టి అత్యంత పటిష్టమైనటువంటి భద్రతని జేఎన్టీయూలో ఈ పోలైనటువంటి ఈవీఎంస్ వీవీప్యాట్స్ మీద ఏర్పాటు చేయడం జరిగిందని ఇంత విధంగా తెలియజేయడం జరిగింది.